Hi friends, Abhinandan TV ఛానల్కి స్వాగతం అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. red cross society అంటే ఏమిటి, ఇది ఏం చేస్తుంది అనే విషయాల్ని ఈరోజు మనం తెలుసుకుందాం. యుద్ధాలు లేదా ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు తీవ్రంగా నష్టపోయిన వారిని ఆదుకునే వరకు ఆసరాగా నిలవడం కోసం ప్రత్యేకంగా ఏర్పాటైన సంస్థనే red cross society అంటారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇలాంటి సేవా సంస్థలన్నింటిలోకి అతి పెద్దది. 1895వ సంవత్సరంలో ఫ్రాంకో సార్డియన్ కూటమికి ఆస్ట్రియా సామ్రాజ్యవాద సైనిక దళాలకు మధ్యన జరిగిన యుద్ధంలో దాదాపు 40,000 మంది సైనికులు అసువులు బాయగా వేలాది మంది గాయపడ్డారు. ఈ యుద్ధంలో గాయపడ్డ క్షతగాత్రుల్ని ఆదుకుని వారికి సేవలు అందించేందుకు అప్పట్లో స్విట్జర్లాండ్కి చెందిన హెన్రీ డునాంట్ అనే వ్యక్తి ముందుకొచ్చాడు. ఆ సంఘటన తర్వాత తానే ఇలాంటి వారి కోసం ఓ సేవా సంస్థని ఎందుకు స్థాపించకూడదు అనే ఆలోచనలో పడ్డాడు హెన్రీ డునాంట్. అతని ఆలోచనల ఫలితంగా ఏర్పడిన సంస్థే ఈ red cross international society. అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాటైన ఈ సంస్థ ఇప్పుడు దాదాపు అన్ని రకాల సేవా కార్యకలాపాలను నిర్వహిస్తుంది. స్విట్జర్లాండ్ దేశపు జాతీయ జెండాలోని ఎర్రని బ్యాక్గ్రౌండ్లో తెల్లని క్రాస్ ఉంటుంది. దానిని తారుమారు చేసి తెల్లని బ్యాక్డ్రాప్లో ఎర్రని క్రాస్ లోగోగా ఏర్పరిచారు. 8/5/1812న జన్మించిన హెన్రీ డునాంట్ గౌరవార్థం ప్రతి సంవత్సరం మే 8న ప్రపంచవ్యాప్తంగా red cross దినోత్సవం జరుపుకుంటారు. 1901లో ఈయనకు నోబెల్ బహుమతి వచ్చింది. red cross దినం సందర్భంగా మే 8న red cross దినం జరుపుకున్నట్టు కారణం red cross వ్యవస్థాపకుడు హెన్రీ డునాంట్ జన్మదినం. మే 8న red cross దినంగా జరపాలని ఏ సంవత్సరంలో నిర్ణయించారు? 1938. red cross సంస్థ ఏ సంవత్సరంలో స్థాపించబడింది? 1863. red cross సంస్థ ఇప్పటి వరకు ఎన్నిసార్లు నోబెల్ శాంతి బహుమతిని గెలుచుకుంది? 3 సార్లు. red cross సంస్థను హెన్రీ డునాంట్ ఏ నగరంలో స్థాపించారు? జెనీవా. red cross పతాకం ఏ దేశ పతాకానికి పోలి ఉంటుంది? స్విట్జర్లాండ్. red cross సంస్థ వ్యవస్థాపకుడు హెన్రీ డునాంట్ ఏ దేశస్థుడు? స్విట్జర్లాండ్. హెన్రీ డునాంట్కి ఏ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతి వచ్చింది? 1901. భారతీయ red cross society ఏ సంవత్సరంలో స్థాపించబడింది? 1920. భారతీయ red cross society ప్రధాన కేంద్రం ఏ నగరంలో ఉంది? ఢిల్లీ.